అని చెప్పేసి నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ పైకి వచ్చి ఒక్కసారి చూస్తే అసలు ఇంటికి కూడా వెళ్ళబుద్ధి కాదని చెప్పేసి అనుకోవచ్చు. ప్రతిదీ ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా క్లియర్ కట్గా అంటే చాలా నీట్గా కనిపిస్తూ ఉన్నది. వచ్చేసి వల్లభి రోడ్ అని చెప్పేసి అనుకుంటా, అంతే కదా? అది వచ్చేసి వల్లభి రూట్. అది వల్లభి రూట్ని అనుకుని సమ్ ఒక వెంచరు అండ్ దాని తర్వాత వేరే వేరేవైతే ఏమేమో ఉన్నవి. అండ్ ఒకసారి ఇంకా కొంచెం పైకి హైట్కి వెళ్తే ఇంకా ఎట్లుండబోతుందో ఒకసారి అయితే చూద్దాము. వావ్, ఎటు నుండి చూసినా అటు నుండి చూస్తేనేమో మన హైవే ఖమ్మం నుండి kodada వెళ్ళేటువంటి హైవే ఏదైతే ఉందో అది కనిపిస్తూ ఉన్నది. అండ్ ఇటువైపు ఏమో వల్లభి రూట్ ఏదైతే ఉందో, వల్లభికి ఇది వరకు అంత మంచిగా ఉండకపోయే రూటు, కానీ ఇప్పుడు చాలా అంటే చాలా నీట్గా చాలా మంచిగా చేశారు. అండ్ ఒకసారి ఇటు చూద్దాము, ఎటు నుండి చూసినా కానీ అసలు ఎంత